యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ లైవ్ కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుని వాక్య వర్తమానములు వినండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ ఫేస్బుక్ లైవ్లోను అలాగనే యూట్యూబ్ లైవ్లోను మన గ్రేస్ టెంపుల్ ఛానల్ ద్వారా ఇవ్వబడుతున్న వాక్య వర్తమానములు మీ ఆత్మీయ ఆశీర్వాదం కొరకు, మీ ఆత్మీయ మేలుల కొరకు ఇవ్వబడుతున్నాయి. ఈరోజు ఈ లైవ్లో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడు. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఈ లైవ్ కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇచ్చే వాక్య వర్తమానాలు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుబాటులోకి వస్తాయి. ఈ లైవ్ కార్యక్రమంలో మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాలను, మీ సంఘాలను, మిమ్మలను దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఈ లైవ్లో ప్రభువా, ఈ ప్రత్యక్ష ప్రసారం నాయన ద్వారా వీక్షిస్తున్న కుటుంబాలను, ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రోగ్రాం చూస్తున్న నీ బిడ్డలను ఆశీర్వదించండి. నీ వాక్యము ద్వారా మాట్లాడండి, శక్తితో నింపండి, బలముతో నింపండి, ఆశీర్వదించండి, విడుదల దయచేయండి, స్వస్థపరచండి, అభిషేకించండి. యేసుక్రీస్తు నామములో సంఘములు, కుటుంబాలు, ప్రాంతాలు, గ్రామ ప్రజలు, రాష్ట్రాలు, పట్టణాలు, దేశము ప్రజలందరూ కూడా దీవించబడుదురు గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఈ లైవ్ కార్యక్రమంలో ప్రభువా ప్రజలందరినీ కూడా మీరు దర్శించి వారిని ధైర్యపరచమని, దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈరోజున దేవుని యొక్క వాక్య ధ్యానములో మార్కు సువార్త మార్కు సువార్త పదవ అధ్యాయము మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరవ వాక్యము నుండి నలభై తొమ్మిదవ వచనం వరకు మనం చదువుకుందాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయు కుమారుడగు బర్తిమయు గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేసి వేయ మొదలుపెట్టెను. నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరుకుండమని అనేకులు వానిని గద్దించిరి. కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరి ఎక్కువగా కేకలు వేసును, మరి ఎక్కువగా కేకలు వేసును.
అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వారిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను. యాభై ఒకటో వచనంలో, మార్కు సువార్త పదవ అధ్యాయము యాభై ఒకటో వచనంలో, యేసు నేను నీకు ఏమి చేయగోరుచున్నావని వానిని అడుగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవన ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. దేవునికి స్తోత్రం. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. వెంటనే దేవుడు స్వస్థపరచును. ఈ రోజున దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకునేటువంటి మాట గురించి ఈరోజు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నిజమే, ఈ రోజున చాలామంది ధైర్యాన్ని కోల్పోతున్న కుటుంబాలు, ధైర్యం విడిచిపెడుతున్న కుటుంబాలు, పిరికితనముతోనూ ధైర్యం లేని వారుగాను భయపడుతూ జీవిస్తున్నటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. అయితే యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీలో ఉన్నప్పుడు, ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనలో నమ్మకం ఉంచినప్పుడు, దేవుని పైన ఆనుకున్నప్పుడు, దేవుని వైపు చూస్తున్నప్పుడు ధైర్యంతో నువ్వు ఉండగలుగుతావు, ధైర్యముగా మాట్లాడగలుగుతావు, ధైర్యముగా జీవించగలుగుతావు. ఇక్కడ ఈ సన్నివేశాన్ని మనం చూసినప్పుడు ఈ గుడ్డి భిక్షుకుడు త్రోవ పక్క నుండి కూర్చొని అడుక్కుంటున్నాడు. అయితే ఆ దారిలో యేసయ్య వెళ్తున్నాడు. యేసయ్య వెళ్తున్నాడు. యేసయ్య వెళుతున్న సమయంలో దేవుని కనికరాన్ని కోరుతున్నాడు. నలభై ఏడవ వచనంలో ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసయ్య నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరుకుండమని అనేకులు వారిని గద్దించరు, కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అంటే ఇతను ధైర్యం తెచ్చుకున్నాడు. యేసయ్య గురించి విన్నాడు, చూడలేని వ్యక్తిగా ఉన్నాడు, గుడ్డివాడిగా ఉన్నాడు. కానీ యేసయ్య గురించి విన్నాడు. ఈయన నజరేయుడైన యేసయ్య, ఈయన స్వస్థపరిచేవాడు, ఈయన ధైర్యపరిచేవాడు, ఈయన విడిపించేవాడు, ఈయన ఆరోగ్యం ఇచ్చేవాడు, ఈయన జీవితాలు మార్చేవాడు, స్వస్థపరిచి సమాధానం ఇచ్చేవాడని ఆయన విశ్వాసంతో దేవుని గురించి విన్నాడు, ధైర్యం తెచ్చుకుని మాట్లాడుతున్నాడు. అక్కడున్న ప్రజలందరూ కూడా అతనును ఆటంకం చేస్తున్నారు. కేకలు వేస్తున్నప్పుడు ఆటంకం చేశారు, ఊరుకుండమని గద్దించారు. అయితే మరీ ఎక్కువగా ఈ గుడ్డివాడు, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసయ్యా, జీవము గల దేవా, నన్ను కనికరించమని ప్రాధేయపడుతున్నాడు. నిజమే, ధైర్యము తెచ్చుకోవడం అంటే అది సామాన్య విషయం కాదు. ఒక్క యేసుక్రీస్తుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోగలుగుతాం. ఒక్క యేసయ్యని బట్టి మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఒక్క యేసు ప్రభువులో మాత్రమే ధైర్యంతో మాట్లాడగలుగుతాం, ధైర్యంతో నడవగలుగుతాం, ధైర్యంతో చూడగలుగుతాం, ధైర్యంతో జీవించగలుగుతాం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యముగా ఉన్నప్పుడు ఏ అపవాది, ఏ శోధన, ఏ ఆటంకం, ఎటువంటి కీడు నీ మీదకి రాకుండా దేవుడు నిన్ను కాపాడగలుగుతాడు. అంటే ప్రభువుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలా. ధైర్యంతో మాట్లాడడం అంటే, ధైర్యంతో ఉండటం అంటే అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. యేసయ్యలో విశ్వాసం ఉంచినప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతాం. బైబిల్ చెప్తుంది కదా, అపోస్తలుల కార్యాలు చూస్తే వారు యేసు ప్రభుని ఆనుకొని ధైర్యంతో మాట్లాడుతున్నారని బైబిల్ చెప్తుంది. నిజమే, యేసు ప్రభువులు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో, యేసయ్యలో ఎవరైతే నమ్మకం ఉంచుతున్నారో వారు ధైర్యంగా మాట్లాడగలుగుతారు, ధైర్యముగా నడవగలుగుతారు, ధైర్యముగా జీవించగలుగుతారు, ధైర్యముతో వారు ప్రతి దాన్ని కూడా జయించగలుగుతారు. ఈ రోజున చాలామంది కూడా ధైర్యాన్ని కోల్పోయి చేయరాని కార్యాలకు చేస్తున్నారు. చాలామంది ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం చూసాం రీసెంట్లీగా విజయవాడ పట్టణంలో మరి ధరావత్ శ్రీనివాసరావు గారని ఒక డాక్టరు, ఉన్నతమైన డాక్టరు, ఎంతో మరి కష్టపడి ప్రయాసపడి చదువుకొని పైకొచ్చిన వ్యక్తి హాస్పిటల్ పెట్టినప్పుడు అప్పులు చేసిన కారణాన్ని బట్టి స్నేహితులు నమ్మక ద్రోహం చేసి స్నేహితులు మోసం చేసినప్పుడు ఆ డాక్టర్ యొక్క మనస్తత్వం కూడా ఎంతో సున్నితంగా ఉన్నదేమో, మనసులో చాలా అనాలోచనలు, ఆ అప్పులు తీర్చలేక స్నేహితులు మోసం చేసి అనేకులు నమ్మించి మోసం చేసినప్పుడు తన హృదయంలో ఎంతో వేదన పడ్డాడు, ఎంతో బాధపడ్డాడు. అయితే అప్పులు తీర్చలేని పరిస్థితి ఒకవైపు, మోసం చేసినటువంటి స్నేహితులు ఒకవైపు, నిజంగా తన మానసికంగా కృంగిపోయి ధైర్యాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉండి తను ఆత్మహత్య చేసుకున్నాడు. అలాగనే తన బిడ్డలను చంపాడు, తన తల్లిని చంపాడు, ఇతను కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. నిజమే, చాలామంది కూడా ఈ రోజున పిరికితనముతో, భయముతో చాలామంది చనిపోతున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. మనం దేని గురించి అయితే భయపడుతున్నామో ఆ భయమే మనల్ని చంపివేస్తుంది. భయపడటం వలన ఉరి కలిగిద్దని బైబిల్ చెప్తుంది. మనం పిరికి వారం కాదు, మనము దేవునిని కలిగే వాళ్ళం కనుక ధైర్యంగా ఉండగలుగుతాం. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులు, నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అప్పులు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అనారోగ్య పరిస్థితులు, వాటిని చూసినప్పుడు నువ్వు ధైర్యాన్ని కోల్పోయే వ్యక్తిగా ఉంటావు. అయితే వాటిని చూడకుండా నీ ముందున్నటువంటి దేవుని వైపు చూసినప్పుడు నువ్వు ధైర్యంగా ఉండగలుగుతావు, ధైర్యంతో మాట్లాడగలుగుతావు, ధైర్యంగా నువ్వు జీవించగలుగుతావు. ఇక్కడ మనం చూసినప్పుడు యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, ఈ గుడ్డివాడు చూడలేని వ్యక్తిగా ఉన్నాడు, కానీ యేసుక్రీస్తు గురించి ఉంటున్నాడు. ఆ దారిలో వెళ్తున్నప్పుడు అడుగుతున్నాడు, ఈ దారిలో వెళ్తున్న వ్యక్తి ఎవరంటే ఇదిగో ఈయన నజరేయుడైన యేసు అని వాడు విన్నాడు.
అక్కడున్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అప్పుడు దాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఆ గుడ్డివాడు ఏమంటున్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టినాం. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ సమస్య ఏదైనా, నీ కష్టం ఏదైనా, నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, దేవునిలో విశ్వాసం ఉంచినప్పుడు, దేవునిలో నువ్వు గనుక యేసు నామములో ప్రార్థన చేస్తే ధైర్యంతో ఉండగలుగుతావు, ధైర్యంగా మాట్లాడగలుగుతావు, ధైర్యంగా జయించగలుగుతావు. మన యేసయ్య లోకాన్ని జయించాడు, మనము కూడా లోకాన్ని జయించగలుగుతాం. మన దేవుడు ఎవరంటే మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున మన కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులను బట్టి భయపడతాం. భయపడటం వలన ఉరి కలిగిద్ది, భయపడటం వలన ఉరి వేసుకుంటాం, భయపడటం వలన ఆత్మహత్య చేసుకుంటాం, భయపడటం వల్ల మన కుటుంబంలో అనేకమైనటువంటి అనర్థాలు కలుగుతాయి. అయితే యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య నీలో లేకపోతే, యేసయ్య నీ హృదయంలో లేకపోతే నువ్వు పిరికివాడుగా, పిరికిదానిగా ఉంటావు. అయితే ఎప్పుడైతే యేసయ్యని కలిగి ఉంటామో, యేసయ్య ఎవరంటే మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు, మనకు విశ్వాసంతో నింపేవాడు, మనల్ని ముందుకు నడిపించేవాడు, మనకు ఆలోచన చెప్పేవాడు, మన పరిస్థితులను బట్టి దేవుడు మనకు సాయం చేసేవాడు. Praise the lord, హల్లెలూయా. ఈ గుడ్డివాడు మరి ఎక్కువగా కేకలు వేస్తున్నాడు. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, మనకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి మరి ఎక్కువగా మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి, మరి ఎక్కువగా కన్నీరు కార్చే బిడ్డలుగా ఉండాలి. దేవుని పాదాలు పట్టుకొని యేసయ్య వాక్యాన్ని ఆధారం చేసుకొని యేసయ్యలో విశ్వాసం ఉంచి మొరపెట్టినప్పుడు దేవుడు మన మొర వింటాడు, దేవుడు మనకు జవాబిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఈ గుడ్డివాడు ప్రార్థన చేస్తున్నాడు, దావీదు కుమారుడా మొరపెడుతున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరీ ఎక్కువగా కేకలు వేసును. అప్పుడు యేసయ్య నిలిచి, ప్రైజ్ the lord, హల్లెలూయా. నీ కేకలు వినే దేవుడు, నీ మొర వినే దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు. నువ్వు ఎంతగా ఏడుస్తున్నావో, ఎంతగా కన్నీరు గారుస్తున్నావో, ఎంతగా దుఃఖంతో ఉన్నావో, ఎన్ని అప్పులైతే ఉన్నాయో, ఎన్ని లక్షల రూపాయలు ఈరోజు నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతి సమస్యను పరిష్కారం చేయగలిగిన ఒకే ఒక్క దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు నజరేయుడైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. నీ ప్రార్థనకు దేవుడు నిలుస్తాడు, నీ కేకలు దేవుడు వింటాడు, నీ మొర వింటాడు దేవుడు, నీ ప్రార్థన వింటాడు, నీ సమస్యలు వింటాడు, నీ బాధలు వింటాడు. నిన్ను చూస్తున్న దేవుడైన దావీదు కుమారుడా నజరేయుడైన యేసయ్య నన్ను కరుణించమని ఒక గుడ్డివాడు మొరపెట్టినప్పుడు ఆ మొర విని దేవుడు అక్కడ నిలిచిన మాటలు మనం చూడగలుగుతున్నాం. Praise the lord, హల్లెలూయా. నలభై తొమ్మిది వచనంలో మరి ఎక్కువగా కేకలు వేసిన ఆ గుడ్డివాడు అప్పుడు యేసయ్య నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వారిని పిలిచిరి, ధైర్యము తెచ్చుకొనుము, ఇదిగో యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను స్వస్థపరచాలని, నీ జీవితంలో సమాధానం ఇవ్వాలని, నీ కుటుంబంలో నెమ్మది ఇవ్వాలని, నీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని. ఇదిగో నువ్వు పెట్టిన మొర విన్నాడు, నువ్వు ఆర్చి నువ్వు అంగలార్చినటువంటి ఆ అంగలార్పును దేవుడు వినున్నాడు. ఇదిగో నిన్ను పిలుస్తున్నాడు, ఇదిగో ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు.
అని లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసయ్య దగ్గరికి వచ్చెను. యేసయ్య అతనిని స్వస్థపరిచి అద్భుతం జరిగించెను. ధైర్యం తెచ్చుకున్నాడండి. యేసయ్యను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. యేసయ్యలో విశ్వాసం ఉంచి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈ రోజున ధైర్యాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉన్నావా? పిరికితనంతో ఉన్నావా? బైబిల్ చెప్తుంది కదా, పిరికి వారు ఎప్పుడు కూడా దేవుని శక్తిని పొందలేరు, దేవుని ఆ అభిషేకాన్ని పొందలేరు, దేవుని ఆరోగ్యాన్ని పొందలేరు. అయితే మనలో విశ్వాసము దేవుని వాక్యం పైనే ఉండాలి. దేవుని పైన విశ్వాసం వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ఈ రోజున నీ సమస్యల వైపు చూస్తే నువ్వు పిరికిదానిగా, పిరికివాడిగా ఉంటావు. నీ కష్టాల వైపు చూసినప్పుడు, నీ అప్పుల వైపు చూసినప్పుడు, నీ బాధల వైపు చూసినప్పుడు కృంగిపోయిన పరిస్థితుల్లో ఉంటావు. నీ హృదయంలో సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా నీ మనసు ఎంతో గలిబిలిగా, గందరగోళంగా ఉంటుంది. అయితే యేసయ్య వైపు చూస్తున్నప్పుడు ఆయన నీకు ధైర్యాన్ని ఇవ్వగలుగుతాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ధైర్యంగా ఉండు, నీ అప్పులన్నీ కొట్టివేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, నీ సమస్య పరిష్కారం చేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, నీకు ఉన్నతమైన ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు. ధైర్యంగా ఉండు, నీ అప్పులన్నీ కొట్టివేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, నీ కుటుంబంలో కావలసిన అద్భుతాలు మేలులు దేవుడు చేస్తాడు. ధైర్యము తెచ్చుకో. ఎవరు అని చెప్పినా, ఎవరు ఏం మాట్లాడినా కానీ ఆ మాటల వైపు విశ్వాసం ఉంచుకోండి. యేసయ్య మాట పైన, యేసయ్య వాక్యం పైన విశ్వాసం ఉంచండి. ఈ యేసుక్రీస్తు ఎవరంటే భూమికి ఆకాశమునకు పునాది వేసిన దేవుడు, అల్ఫయు ఒమేగయు ఆదియు అంతమునై ఉన్నవాడు, మొదటివాడు కడపటివాడు, నీ జీవితాన్ని మార్చగలిగే దేవుడు. ధైర్యముగా ఉండు, నిన్ను స్వస్థపరుస్తాడు. ధైర్యముగా ఉండు, నిన్ను విడిపిస్తాడు. ధైర్యముగా ఉండు, నీ కుటుంబాన్ని కడతాడు. ధైర్యముగా ఉండు, నిన్ను బాగు చేస్తాడు. ధైర్యముగా ఉండు, నీ సంఘాన్ని దీవిస్తాడు. ధైర్యముగా ఉండు, నీ వ్యాపారంలో గొప్ప అద్భుతాలు జరిగిస్తాడు. మనకు కావాల్సింది ఏంటంటే అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో ధైర్యంతో ఉండే విశ్వాసం మనకు ఉండాలి. అందుకే బైబిల్ చెప్తుంది కదా, యేసయ్య గురించి విన్నప్పుడు, యేసయ్య గురించి ధ్యానిస్తున్నప్పుడు, యేసయ్య మాటలు వింటున్నప్పుడు మనలో ధైర్యాన్ని, మనలో విశ్వాసాన్ని మనం చూడగలుగుతాం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో, యేసయ్య నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, నీ సంఘాన్ని దీవించబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, నీ వ్యాపారాన్ని దీవించబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, గర్భఫలం ఇవ్వబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో, నీ అప్పులన్నీ తొలగించబోతున్న శక్తి గల దేవుడు, ప్రేమ గల దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the Lord. ఈ రోజు నువ్వు దేని విషయంలో కృంగిపోక్కర్లేదు, దేని విషయంలో ధైర్యాన్ని వదిలిపెట్టక్కర్లేదు. యేసయ్యలో విశ్వాసం ఉంచితే నువ్వు ధైర్యంతో మాట్లాడగలుగుతావు, ధైర్యంతో ఉండగలుగుతావు. ఈ గుడ్డివాడితో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను స్వస్థపరచగలను నువ్వు నమ్ముచున్నావా? నేను నీకేమి చేయని కోరుచున్నావు? నేను నీకేమి చేయగోరుచున్నావని వారిని అడగగా, అయ్యా ఆ గుడ్డివాడు చెప్తున్నాడు, బోధకుడా నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో చెప్పిన. అందుకు యేసు, నీ వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన విశ్వాసం దేవుని వాక్యం పైన ఉంచాలి. మన విశ్వాసం దేవుని మాట పైన ఉంచాలి. మన విశ్వాసం దేవునిలో ఉంచాలి. విశ్వాసం సమస్యల వైపు కాదు, కష్టాల వైపు కాదు, శ్రమల వైపు కాదు, బాధల వైపు కాదు. నీ విశ్వాసం యేసయ్య వాక్యం మీద ఉంచినప్పుడు దేవుడు నీకు సాయం చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని సేవకుడా, దైవ జనరాలా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకొని పని జరిగించు, ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగు, ధైర్యం తెచ్చుకొని ఇల్లు కట్టు, ధైర్యం తెచ్చుకొని సంఘాన్ని స్థాపించు, ధైర్యం తెచ్చుకొని మందిరాన్ని కట్టు, ధైర్యం తెచ్చుకొని వ్యాపారం ప్రారంభించు, ధైర్యం తెచ్చుకొని ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, దేవుడు నీకు సాయం చేయబోతున్నాడు. ధైర్యము తెచ్చుకో. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, నేను మీ మధ్యలో ఉన్నానని మాట్లాడుతున్నాడు. హగ్గయి రాసిన గ్రంథంలో మనం చూస్తే మందిరం కట్టే సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు హగ్గయి ప్రవక్త ద్వారా, ఇదిగో ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, ధైర్యము తెచ్చుకొని, ధైర్యము తెచ్చుకోవాలా. అందుకే అక్కడ గుడ్డివాడితో మాట్లాడుతున్నారు అక్కడ, ఇదిగో ధైర్యము తెచ్చుకో, యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా. మొదటి తిమోతికి రాసిన పత్రికలో చూద్దాం ఒకసారి మాట. తిమోతికి రాసిన పత్రికలో ఈ రోజున చాలామంది ప్రజలు ధైర్యాన్ని కోల్పోతున్నారు. నా ప్రియులారా, ధైర్యాన్ని కోల్పోకండి, ప్రభు మనకు సాయం చేస్తాడు. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ వాక్యం చూసుకుని మరలా ముందుకెళ్దాం మనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వాక్యం చదువుకుందాం. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉండాలి. హల్లెలూయా. మంచి ధైర్యంతో, నిజమే, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, దేవుడు నాకు ఆదరిస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, దేవుడు నాకు అన్ని విధాలు ఆదుకుంటాడని మంచి ధైర్యంతో మనం చెప్పగలిగిన వారుగా ఉండాలి. నువ్వు ధైర్యంతో నింపబడే వ్యక్తిగా ఉండాలి. దేవుని వాక్యమును ఆధారం చేసుకునండి. యేసయ్య మనకు పిరికితనం ఆత్మనివ్వలేదు, యేసయ్య మనకు ధైర్యంతో నింపే ఆత్మనిచ్చాడు, సింహము గుండె లాంటి ఆత్మనిచ్చాడు. యేసయ్య మనకు ధైర్యంతో నింపేవాడు. మనల్ని పిరికివారుగా చేయటానికి కాదు, మనం ఎన్నిక చేయబడ్డది, మనం నియమించబడ్డది, దేవుడు మనల్ని చేయపట్టుకున్నది, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నది, మనల్ని దేవుడు ధైర్యంతో ముందుకు నడిపించే శక్తి గల దేవుడైనా. అయితే అపోస్తలుడైన పౌలు సంఘానికి మాట్లాడుతున్నాడు కదా, మన మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉండాలి. ప్రభువు నాకు సాయం చేస్తాడు, ప్రభువు నాకు సాయం చేస్తాడు, ప్రభువు నన్ను బలపరుస్తాడు, ప్రభువు నన్ను ఆదరిస్తాడు, ప్రభువు నన్ను విడిపిస్తాడని మంచి ధైర్యంతో చెప్పగలిగిన వారుగా ఉండాలి. నువ్వు ధైర్యంతో మాట్లాడు, ధైర్యంతో జీవించు, ధైర్యంతో మాట్లాడటం ప్రారంభించాలి. ప్రతి విషయంలో కూడా మనం ధైర్యం కలిగిన వారుగా ఉండాలి, మంచి ధైర్యం కలిగిన వారుగా.
పదమూడవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతున్నాడు ఆరో వచనంలో, మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున ధైర్యాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉన్నావా? లేదు లేదు, దేవుడు నీకు సాయం చేయబోతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ప్రభు నీకు సాయం చేయబోతున్నాడు. ఈ రోజున పిరికితనంతో ఉంటే నువ్వు ముందు కొనసాగ కొనసాగలేవు. పిరికితనం అనేది సైతాను యొక్క ఆత్మ. వాడు ఎప్పుడు కూడా మనకు పిరికితనం కలగజేస్తూ ఉంటాడు. ముందుకు కొనసాగనివ్వడు, ప్రార్థించనివ్వడు, దేవునితో నడవనివ్వడు. పిరికితనంతో నింపి చివరకు దేవునికి దూరంగా చేసేటువంటి వాడి ఆత్మ నుంచి మనం విడుదల పొందుదుము గాక. Praise the lord, హల్లెలూయా. తిమోతికి రాసిన పత్రికలో మనం చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన పత్రిక తిమోతికి రాసిన పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. Praise the lord. చాలా అద్భుతమైన మాట అండి. పిరికితనము కలిగిన ఆత్మను మనకి ఇవ్వలేదు దేవుడు. మనకిచ్చిన ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మ, ధైర్యముతో కూడినటువంటి ఆత్మ. మన మంచి ధైర్యంతో మాట్లాడాలి. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులను చూసి కృంగిపోకు, బలహీన పడిపోకు, అధైర్యపడకు. నీతో దేవుడున్నాడు, నీలో దేవుడున్నాడు, నీకు సాయం చేయగలుగుతాడు. అందుకని ఇక్కడ మాట్లాడుతున్నాడు అపొస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాస్తూ, మనకు దేవుడు ఇంద్రియ నిగ్రహమైన ఆత్మనిచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మనివ్వలేదు. ఈ రోజున నీ సంఘాన్ని ఈ రోజు నువ్వు బలపరుచుకోవాలి, నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, నీ వ్యాపారాన్ని కట్టుకోవాలి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఇల్లు ప్రారంభించండి, దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఆగిపోయిన మందిరాలు కట్టండి, దేవుడు మీకు తోడుగా ఉండబోతున్నాడు. ధైర్యం తెచ్చుకొని వ్యాపారం ప్రారంభించండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ధైర్యము తెచ్చుకొని దేవునితో నడవండి, ప్రభు నీ ప్రక్కన నిలుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ధైర్యాన్ని కోల్పోయినావా? ధైర్యాన్ని విడిచి వదిలిపెట్టావా? ధైర్యాన్ని విడిచిపెట్టావా? ప్రభువులో విశ్వాసం ఉంచండి, ప్రభు మీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇంద్రియ నిగ్రహమైన ఆత్మనిచ్చాడు, పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. ధైర్యము తెచ్చుకున్నప్పుడు దేవునికు దేవుని కొరకు మనం ముందు కొనసాగలుగుతాం. దేవునిలో మనము దేవుని సమాధానం తీసుకోగలుగుతాం, దేవుని రక్షణ పొందగలుగుతాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యము తెచ్చుకో. యెషయా గ్రంథంలో మనం చూస్తే నలభై ఒకటో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం చదువుకుందాం. రైట్, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచనంలో, భూదిగంతల నుండి నేను పట్టుకొని దాన్ని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నాను, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నీ దేవుడినై ఉన్నాను. Praise the lord. భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడును నేనే.
Praise the Lord, hallelujah. శత్రువులతో పోరాడుతున్నావా? ఈ రోజున అనేక వ్యతిరేకతలు విరోధముగా నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్నాయేమో, వాటన్నిటి నుంచి దేవుడు విడిపించబోతున్నాడు, నీకు సాయం చేయబోతున్నాడు. ప్రతి విషయంలో కూడా మనం ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగే బిడ్డలుగా ఉండాలి. పిరికివారుగా ఉండకండి, ధైర్యంతో ఉండండి, ధైర్యంతో మాట్లాడండి, ధైర్యంగా జీవించండి. దేవుడు మీకు అద్భుతాలు చేస్తాడు, అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాడు. మీ ధైర్యమును వదిలిపెట్టకండి, మంచి ధైర్యంతో ఉండండి, ధైర్యంతో ఉండండి, ధైర్యంగా మాట్లాడండి, ధైర్యంగా నడవండి, ధైర్యంతో ఉండండి. అపోస్తలుడైన పౌలు మాట్లాడు అపోస్తలుల కార్యములు చూస్తే వారు యేసు ప్రభుని ఆనుకొని వారు ధైర్యంగా మాట్లాడుతున్నారట. చూడండి ఆ మాట ఒకసారి, అపోస్తలుల కార్యాలు. Praise the lord, hallelujah. అపోస్తలుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం. అపోస్తలుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచున్నారు. Praise the lord, hallelujah. దేవుణ్ణి ఆనుకుంటే ధైర్యంగా ఉంటాం, దేవుణ్ణి ఆనుకుంటే ధైర్యంతో మాట్లాడతాం, దేవుణ్ణి ఆనుకుంటే ధైర్యంతో నడవగలుగుతాం. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీ పక్షాన ఉండి అద్భుతాలు చేయబోతున్నాడు. చూడండి ఆ మాట, అపోస్తలుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయంలో మూడవ వచనంలో, వారు ప్రభువుని ఆనుకొని ధైర్యముగా మాట్లాడుట అక్కడ నుండి అక్కడ బహుకాలము గడిపిరి, ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించెను. హల్లెలూయా. యేసు ప్రభు శిష్యుల ద్వారా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తున్నాడు. వారు ఆ అటువంటి అద్భుతమైన కార్యాలు జరిగించడానికి కారణం ఏంటంటే వారు యేసు ప్రభుని ఆనుకున్నారు, దేవుని వాక్యమును ఆనుకున్నారు, దేవుని వాక్యం పైన ఆధారపడుతున్నారు. అందువల్ల వారు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు, ధైర్యంగా వారు ఉండగలుగుతున్నారు. ఎప్పుడైతే యేసు ప్రభుని వారు ఆనుకున్నారో శిష్యులు, వారు ధైర్యంగా మాట్లాడటమే కాకుండా యేసయ్య వారి ద్వారా సూచక క్రియలు, అద్భుతాలు చేయిస్తున్నాడు. ఈ రోజున మీ సంఘములో, మీ కుటుంబంలో దేవుడు మీ ద్వారా అద్భుతాలు జరిగించబోతున్నాడు, సూచక క్రియలు జరిగించబోతున్నాడు, స్వస్థతలు జరిగించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి, యేసు ప్రభుని ఆనుకోనండి, యేసు ప్రభు వాక్యం మీద విశ్వాసం ఉంచండి, యేసు ప్రభుని విశ్వాసం ఉంచండి. మీరు ధైర్యంగా ఉండగలుగుతారు, ధైర్యంగా జీవించగలుగుతారు, ధైర్యంతో నడవగలుగుతారు. పిరికితనంతో ఉంటే మనం ఈ లోకాన్ని జయించలేము, చివరికి పరలోకాన్ని కూడా చేరుకోలేము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా ప్రకటన గ్రంథంలో, పిరికివారు ఇరవై ఒకటవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో, పిరికివారు పరలోకానికి చేరుకోరట, అవిశ్వాసులు పరలోకానికి చేరుకోరు. పిరికితనంతో ఉంటే మనం ప్రభు రాజ్యానికి చేరుకోలేం. పిరికితనంతో ఉండొద్దు, ధైర్యంగా సువార్త ప్రకటించుదాం, ధైర్యంగా యేసయ్య ప్రేమను ప్రకటించుదాం, ధైర్యంగా సువార్తను ప్రకటించుదాం, ధైర్యంగా దేవుని కొరకు బ్రతుకుదాం, ధైర్యంగా మనం క్రీస్తు కొరకు జీవించుదాం. ధైర్యంతో బ్రతికే కుటుంబాలుగా మనం ఉన్నప్పుడు ఏ అపవాది, ఏ శోధన రాకుండా దేవుడు కాపాడగలుగుతాడు.
పరలోకానికి చేరుకోవాలన్నా, ఈ భూమి మీద సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కారాలు జరగాలంటే మనము దేవుని ఆనుకున్నప్పుడు, దేవుని వాక్యం పైన విశ్వాసం ఉంచినప్పుడు ధైర్యంగా ఉండగలుగుతాం. అద్భుతాలు, సూచక్రియలు యేసయ్య మన ద్వారా జరిగించగలుగుతాడు. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునిని ఆనుకొనండి, దేవుని వాక్యం పైన విశ్వాసం ఉంచండి, ధైర్యంగా ఉంటారు. ధైర్యంతో ఈ లోకాన్ని జయించగలుగుతారు. యేసయ్య ఈ లోకాన్ని జయించాడు కనుక మనం కూడా జయించగలుగుతాం. మనలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వారి కంటే గొప్ప దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాలకు, మీ సంఘములో వ్యక్తిగతంగా మిమ్మల్ని బలపరిచి ధైర్యంతో నింపి మీ అప్పులు, మీ సమస్యలు, మీ పేదరికం, కరువు నుంచి దేవుడు విడిపించి మిమ్మల్ని దేవునికి మహిమకరంగా నిలబెట్టి వాడుకొని దీవించునుగాక. Praise the Lord, hallelujah. ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. ధైర్యం తెచ్చుకొని మీ పనులన్నీ కూడా ప్రారంభించండి. ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. దేవుని కృప మీకు తోడైనుగాక. Praise the Lord, hallelujah. మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థనా వస్తువులు కామెంట్లు తెలియచేయండి. దేవుని అద్భుతమైన అభిషేకం, పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని కమ్ముకొని మీకు ధైర్యంతో నింపి మిమ్మల్ని దేవుడు నిలబెట్టి వాడుకొనుగాక. Praise the Lord. God bless you.